సుప్రీం హీరో సాయి దుర్గతేజ్ రెండు తెలుగు రాష్ట్రాల అభిమానులను తన కొత్త సినిమా సంబరాల ఏటిగట్టు సెట్లో కలిశారు. ఫ్యాన్స్ తో సరదాగా కొద్దిసేపు గడిపారు. వారితో ఫొటోస్ తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలు ప్రాంతాల నుంచి అభిమానులు సాయి దుర్గతేజ్ను కలిసేందుకు వచ్చారు. వారికి మంచి లంచ్ ఏర్పాటు చేశారు సాయి దుర్గతేజ్. తనకు నమస్కారం పెట్టొద్దని, దేవుడికి, తల్లిదండ్రులకు, గురువులకు మాత్రమే నమస్కారం చేయాలని సాయి దుర్గతేజ్ అభిమానులను కోరారు. జాగ్రత్తగా తిరిగి వెళ్లాలని సూచించారు. తమ అభిమాన హీరో చూపిన లవ్ అండ్ ఎఫెక్షన్స్ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. సంబరాల ఏటిగట్టు చిత్రాన్ని ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై కె నిరంజన్ రెడ్డి, చైతన్య రెడ్డి నిర్మిస్తున్నారు. నూతన దర్శకుడు రోహిత్ కేపీ ఈ మూవీని రూపొందిస్తున్నారు. సంబరాల ఏటిగట్టు కార్నర్స్ కు హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది.